Welcome to T V four Time News. మీరు చూస్తున్నారు నిరంతరం ప్రజల పక్షం. ఇది టీవీ ఫోర్ టైమ్ న్యూస్. కల్వకుర్తి పట్టణంలోని పలు అభివృద్ధి కార్యక్రమాల్లో, పూజా కార్యక్రమంలో పాల్గొన్న కల్వకుర్తి ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు. కసిరెడ్డి నారాయణ రెడ్డి గారితో పాటు ఈ కార్యక్రమంలో ఠాగూర్ బాలాసింగ్ గారు, ఆనంద్ కుమార్ గారు, సంజీవ్ కుమార్ గారు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.